హాయ్ అండి. ఏంటి మాధవక్క చక్కగా రెడీ అయిపోయి చేతిలో ఏంటో పాయసం గిన్నె పట్టుకొచ్చింది అనుకుంటున్నారా? ఈరోజు మా ఆయన పుట్టినరోజు అండి. ముందుగా అయితే మీరు మా ఆయనకి విషెస్ చెప్పి మీ బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, ఓకేనా? ఈరోజైతే నేను సగ్గు బియ్యంతో పాయసం చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం నిన్నటి నుంచి ఫీవర్ అంటున్నాడండి, ఒంట్లో బాగా వేడి చేసింది. అందుకని చెప్పేసి ఇంట్లో ఏమి స్పెషల్స్ లేవండి, ఎందుకంటే ఫీవర్ వచ్చింది కదా, నాన్ వెజ్ అట్లా ఏం తీసుకురాలేదు. అందుకని సగ్గుబియ్యంతో కమ్మగా మా ఆయనకి ఇష్టమైన పాయసం చేశానండి. అదే మీకు కూడా షేర్ చేద్దాము అని చెప్పేసి ఈ వీడియో అయితే చేశాను. చూస్తున్నారు కదా ఎంత బాగుందో కదా. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా, రండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఓకే, ఇప్పుడు మన సగ్గుబియ్యం పాయసానికి నేను ఈ కప్పుతో ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఒక కప్పు అంటే 100 గ్రాములు. ఇప్పుడు వాటిని ఇదే కప్పుతో ఒక కప్పు వాటర్ పోసేసి గంట పాటు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే కప్పుతో ముప్పావు కప్పు పెసరపప్పు అండి. ఇప్పుడు ఈ పెసరపప్పుని ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కుందామండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడు మన నెయ్యి వేడైందండి. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ పెసరపప్పుని వాటర్ లేకుండా ఇలా వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుకుంటూ ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందామండి. మన పెసరపప్పు వేగలేదనుకోండి పచ్చి వాసన వస్తుందండి, మనం పాయసం తినలేమన్నమాట. కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఇలా కలుపుకుంటూ వేపుకోవాలి. మనం కలపడం ఆపేసామనుకోండి మాడిపోయిద్ది, ఇంకా పాయసం కూడా మాడు వాసన వచ్చింది. మనం ఏం చేసినా కానీ ఆ వాసన పోదు. చూస్తున్నారు కదా, మంచి ఫ్లేవర్ వస్తుందండి వేగితే మనకి, అదే గుర్తు అనమాట. చూసారు కదండి, మన పెసరపప్పు చక్కగా వేగిపోయింది. పప్పు పప్పు కూడా అతుక్కోకుండా ఇలా వేపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు వాటర్ కూడా పోసుకుందాం. మొత్తం 3 కప్పులు వాటర్ వేసానండి. మనం ముప్పావు కప్పు పెసరపప్పునే తీసుకున్నాను నేను. కానీ నేను కుక్కర్లో కాకుండా విడిగా ఉడకపెడుతున్నాను కాబట్టి 3 కప్పులు వాటర్ వేసాను. మీరు కనుక కుక్కర్లో ఉడికించుకునేటట్లయితే 2.5 కప్పులు వాటర్ వేసుకోండి. అప్పుడు మనకి 2.5 కప్పులు వాటర్ వేసుకొని 3 విజిల్స్ రానివ్వండి. అప్పుడు మనకి పప్పు చక్కగా ఉడికిపోయిద్ది. నేనైతే మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందామండి, అంటే ఈ పక్క స్టవ్ మీద. ఓకేనా? ఇప్పుడు మనం పాలు కాసుకుందాం. ఇప్పుడు నేను అర లీటర్ పాలు పోస్తున్నానండి. అంటే అర లీటర్ పాలు అంటే ఇప్పుడు నేను తీసుకున్న కప్పుకి 2 కప్పులు పాలు అవుతాయండి. ఇప్పుడు ఈ పాలని మనం ముందే కాచి పెట్టుకుందామండి. చూసారు కదండి, మన పాలు అయితే చక్కగా మరుగుతున్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పు మొత్తం 3 కప్పులు వాటర్ పోస్తున్నానండి. మనకి బాగా పలుచగా కావాలనుకుంటే 4 కప్పులు వాటర్ కూడా పోసుకోవచ్చండి. వాటర్ అనేది కొంచెం ఎక్కువైనా తక్కువైనా ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న ఈ సగ్గుబియ్యాన్ని కూడా వేసుకుందామండి. ఒక గంట ముందు నానబెట్టానండి నేను. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని ఒక 5-6 నిమిషాల పాటు బాగా ఉడికించుకుందామండి. చూసారు కదండి, మన పెసరపప్పు కూడా చక్కగా ఉడికిపోయిందండి మెత్తగా. ఇట్లా కొద్దిగా స్మాష్ చేసామంటే మెత్తగా అయిపోతుంది. మనం పప్పు గుత్తి కూడా వాడాల్సిన పని లేదు. అదే కుక్కర్లో అనుకోండి చక్కగా మెత్తగా అయిపోయి వచ్చేసిద్ది. చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం డ్రై ఫ్రూట్స్ని వేపుకుందాం. ఇప్పుడు నాకు 3 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. మన నెయ్యి వేడైందండి. ఇప్పుడు బాదం పప్పు వేసుకుందాం. మన బాదం పప్పు ఫ్రై అయిందండి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుందాం అండి. వీటిని కూడా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇవి వేపేటప్పుడు స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోండి, లేదంటే ఊరకనే మాడిపోతాయి. ఈ జీడిపప్పు, బాదం పప్పు ఇవనేవి మన ఆప్షన్ అండి. బాగా మంచిగా రుచిగా రావాలి, కమ్మగా తినాలి అనుకుంటే వేసుకోవచ్చు. లేదు అసలు ఇవన్నీ ఎందుకు అనుకుంటే మామూలుగా మనం ఏదో ఒంట్లో వేడి చేసింది ఏంటి కమ్మగా సగ్గుబియ్యం పాయసం తాగుదాము అనుకుంటే వీటన్నిటిని స్కిప్ చేసేయండి. పాలు కూడా స్కిప్ చేసేయండి. అప్పుడు మనకి కమ్మగా ఒక గ్లాసు సగ్గుబియ్యం పాయసం తాగామంటే కనుక ఒంట్లో వేడంతా తగ్గిపోయిద్దండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కిస్మిస్ కూడా వేస్తున్నానండి.
స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఉన్న వేడి సరిపోతుంది మనకి, నెయ్యి వేడి. చూసారు కదా, ఇవి కూడా వేగిపోయినాయి. ఇవి కూడా తీసేసుకుందాం. చూసారు కదండి, మన సగ్గుబియ్యం అయితే చక్కగా ఉడికిపోయింది. ఎంత ట్రాన్స్పరెంట్గా వచ్చిందో చూసారు కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ పెసరపప్పుని ఇందులో వేసేద్దాం. వేసేసి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకుందామండి. స్టవ్ని సిమ్లో పెట్టేసి ఉడికించుకుందామండి, లేదంటే మనకి అడుగు పడుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కాచి చల్లార్చి పెట్టుకున్న ఇప్పుడు ఈ పాలను కూడా ఇందులో వేసేద్దామండి. ఇప్పుడు పాలు పోసాం కదండి, స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మళ్ళీ ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకుందాం. చూసారు కదండి, మన పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం బెల్లం వేయాలండి. పంచదార అయితే ఏం కాదండి, కాకపోతే మనం బెల్లం వేసేటప్పుడు ఏంటంటే పాలు అనేవి విరిగిపోతాయి. అందుకని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఏ కప్పుతో అయితే నేను సగ్గుబియ్యం తీసుకున్నానో అదే కప్పుతో బెల్లం వేస్తున్నాను. ఇది పావు కేజీ బెల్లం అండి. ఇప్పుడు మనం బెల్లం వేసాం కదండి, ఇలా కలుపుకుంటే మనం వేసిన బెల్లం అనేది తొందరగా కరిగిపోయిద్ది. చూసారు కదండి, మన బెల్లం అంతా చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుందామండి. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నాను. 2 నిమిషాలు అయిపోయిందండి. చూసారు కదా, మన పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులోనే ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఇవన్నీ వేసేసుకుందాం. వావ్, చూసారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మీరు కూడా ఇంట్లో ఇలా ఒకసారి ట్రై చేయండి. అది ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి.
మన సగ్గుబియ్యం పాయసం అయితే చాలా అంటే చాలా బాగుందండి. అసలు భలే ఉంది, తినే కొందికి తినాలనిపిస్తుంది, అంత బాగుంది. అంటే మనం ఇందులో పెసరపప్పు వేసాం కదండి, దానివల్ల ఇంకా టేస్ట్ వచ్చిందండి. ఇంట్లో ఎప్పుడైనా వేడి చేస్తే పిల్లలు ఏదైనా ఇదంటే వీక్లీ ఒకసారి ఇలా పిల్లలకి చేసి పెట్టండి. వేడి చేస్తే మాత్రం పాలు పోయొద్దండి. పాలు పోయకుండా ఉంటే మనం ఓన్లీ మామూలుగా మనం పాయసం అంతా చేస్తాం కదా, చేసి ఓన్లీ బెల్లం వేసేసి అంతే ఇచ్చేయండి. అది కూడా చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం ఇవాళ మా హస్బెండ్ పుట్టినరోజు కదా, అందుకని చెప్పి నేను కొంచెం పాలు కూడా పోసాను, ఇంకా టేస్టీగా ఉంటుంది అని చెప్పేసి. ఓన్లీ వేడి తగ్గడానికి అనుకుంటే మనం పాలు స్కిప్ చేస్తే ఇంకా మంచిదండి. అది వెంటనే ఒక గంట కల్లా రిలాక్స్ అయిపోతాం, అంత బాగుంటుందన్నమాట. చక్కగా వారానికి ఒకరోజు పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చక్కగా తినేస్తారు. చూసారు కదా, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye. మా వారికి బ్లెస్సింగ్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా?